మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము మనకి వివరిస్తుంది. మనము మన యొక్క పాపములను ఒప్పుకోవాలి. ప్రభు చెంత మనము మన యొక్క పాపములను ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మనము మన పాపములను ఒప్పుకుంటామో దేవుడు నమ్మదగినవాడు. మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక. మన దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన యొక్క పాపములన్నింటినీ కూడా క్షమించి, మన పాపములన్నింటినీ కూడా క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. సమస్తమైన దుర్నీతి, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు సమస్తమైన దుర్నీతి నుండి నిన్ను పవిత్రంగా చేయువాడై ఉంటున్నాడు. మన యొక్క పాపములను మనము ఒప్పుకొని అప్పుడు, మన పాపములను మనము ఒప్పుకున్నప్పుడు దేవుడు నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక మన యొక్క పాపములన్నింటినీ కూడా క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనల్ని పవిత్రంగా చేస్తానని వాక్యము వివరిస్తుంది. కనుక మన పాపములు ప్రభు సన్నిధానంలో ఒప్పుకునేటువంటి వారంగా మనము ఉండాలి. అదేవిధంగా ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అని మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము మనకి వివరిస్తుంది. దేవుడే మన యొక్క పాపములకు శాంతికరమై ఉన్నాడు. కేవలము మన పాపములకే కాదు, సర్వలోకమునకు కూడా దేవుడు శాంతికరమై ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ఈ లోకంలో మనము పవిత్రంగా జీవించాలి అంటే, పవిత్రంగా మనము జీవించాలంటే మన యొక్క పాపములను మనము ఒప్పుకోవాలి. మన పాపములను మనము ఎప్పుడైతే ఒప్పుకుంటామో దేవుని చెంత, మన పాపములను ఎప్పుడైతే మనము పశ్చాత్తాప పడతామో దేవుడు నమ్మదగిన వాడును నీతిమంతుడై ఉంటున్నాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కనుక మన యొక్క పాపములన్నిటి నుండి కూడా దేవుడు మనల్ని క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని పవిత్రంగా చేస్తాడు. అదేవిధంగా ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. శాంతి అనేది నీకు నాకు కాదు, సర్వలోకమునకు కూడా ఆయన శాంతికరమై ఉన్నాడు. కనుక మన పాపములు మనము ఒప్పుకొని మనము పవిత్రముగా శాంతికరంగా ఈ లోకంలో జీవిద్దాము. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును కాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవింతము గాక. ఆమేన్.